నాలుగు దఫాలుగా చెప్పిన మాటకి కట్టుబడి నాలుగో విడత పంతొమ్మిది వే- ప- నాలుగో విడత ఆరు వేల రెండు వందల యాభై ఆరు కోట్లతో కలిపి అక్షరాల ఇరవై ఐదు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు, అక్షరాల ఇరవై ఐదు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు డ్వాక్రా అక్క రుణమాఫీకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెచ్చించడం జరిగింది. ఈరోజు ఒక పాల వ్యాపారమో, ఒక పాన్ షాపో, ఒక కూరగాయల షాపో, లేకపోతే ఒక పళ్ళ దుకాణమో, ఒక అల్లికలు కుట్లు చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఆ మహిళలు ఒక ఇరవై వేలు పదివేలు పెట్టుబడి కావాలంటే ఆరు రూపాయల వడ్డీకో తొమ్మిది రూపాయల వడ్డీకో తెచ్చుకోవాల్సిన పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి నలభై ఐదు సంవత్సరాలు నిండిన ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అక్క చెల్లెమ్మలందరికీ కూడా తిరిగి చెల్లించాల్సిన అవసరం లేకుండా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఈరోజు మీ అందరికీ కూడా ఆత్మాభిమానం, ఆత్మగౌరవం కూడా దక్కింది. ఎందుకు ఆత్మాభిమానం, ఆత్మగౌరవం అంటే మీరు ఆ పద్దెనిమిది వేలు ఇరవై వేలు గతంలో వడ్డీకి తెచ్చుకుంటే జ్వరం వచ్చి